అన్న దగ్గర ఉంటావు?
వచ్చేసరికి నా అన్న దగ్గర, రమణ దగ్గర.
ఎవరి దగ్గర? ఆనందం.
అన్నతో ఉంటారు. నేను కూడా ఉంటాను అన్న దగ్గర.
ఓకే.
మనం చూసుకుంటాం సార్. మీరు మేకింగ్ కంటిన్యూ.
పెద్ద కృష్ణ కృష్ణ అందరూ
రమణ దగ్గర, రమణ ఎవరి దగ్గర ఉండాలో చూడండి. రమణ రమణ దగ్గర నాయుడు ఉన్నాడు.
నేను ముగ్గురు
సర్ప మీరు ఆనంద్ కొంచెం స్విఫ్ట్ డెవలప్మెంట్లో ఉండాలి.
సార్.
సర్పాన్ని వదిలేసేయండి, కెమెరా దగ్గర వద్దు.
అదే సార్.
ఏ బుద్ధి రాఖీ ఉంటుంది అక్కడ.
తెలియదు, వెళ్ళండు బండి మీద కుందన్తో పాటు
కూర్చోబెట్టండి అమ్మాయిని, తడుస్తుంది.
ఎక్కడ?
అందరూ
పట్టుకో పట్టుకోండి.
మీకు ఆయన వాళ్ళకి వస్తారు కదా.
రైట్, ఫస్ట్ వైట్ షర్ట్ తీసుకో.
అన్న, మనం బయట నుంచి తెచ్చిన సామాన్ వచ్చేసినాయి.
రమణ స్లైడర్ వేస్తావా? రమణ రమణ స్లైడర్ వేస్తావా?
బయట
స్లైడర్ వేస్తావా?
ఐదు నిమిషాలు.
లేకపోతే ఒక బండ పైన తీసి పైన
అట్లా అట్లా కూర్చుంటావా?
కూర్చుంటావా?
ఇంజక్షన్ రాకుండా చూసుకోవడమా? కాసేపు పెట్టేసి చేయి పెట్టేసి చేయి పెట్టేసి మెల్లగా, చాలా మెల్లగా అట్లా కూడా
షూ వస్తాయని.
కానీ బాగుండాలి చూసుకో. ప్రొఫైల్ అవుతుంది అమ్మాయి, చూసుకో. ఫోకస్ అమ్మాయిని పెట్టుకో. షూ పడవలే. ఫార్మేట్ ఫార్మేట్ తీసుకో.
లండన్ లండన్.
అయిపోయింది.
లండన్ స్టార్ అనాలి. లండన్ లండన్ అంటే మాకు ఏమి. మహేష్ చూడు, లండన్ లండన్ అంటున్నాడు, స్టార్ మర్చిపోతున్నాడు.
సార్ మర్చిపోతున్నావా?
గుర్తు చేయ ఎప్పుడప్పుడు,
Sorry sorry sir,
నామకరణం చేసింది నువ్వే, మర్చిపోతానవా?
ఏయ్ స్టార్ మర్చిపోతున్నావు అని చెప్పు.
sorry. మన ఎట్లా నీకు రేపు ఉందిలే,
ఏంది రేపు ఈ రోజు నాది ఉంటది, రేపు
నీకు రేపు ఉందిలే, నీది ఉంటుంది. ఆనంద పరిస్థితి అయితే మరి అలా ఎత్తి ఎత్తి పడతాడు.
మహేష్ ఈ రోజు నాది ఉంటుంది, రేపు అంటున్నాడు. ఈ రోజు రేపు మహేష్దే ఉంటుంది, అర్థం కావట్లేదు తనకి.
అలా నన్ను ఎత్తి పడేస్తేనే చూసుకో జాగ్రత్త.
రేపు కూడా రన్నింగ్లు ఉంటాయి మహేష్. చెట్టల్లో గిట్టల్లో పాక్కుంటే వెళ్ళాల్సి వస్తుంది.
నాకు తెలిసి మార్నింగ్ రన్నింగ్ చేసే ఉంటారు ఇద్దరు.
రాఖీకి అంత లేదా?
నాకు బాగా కింద వాళ్ళు వేసిందేమో ఈడికెళ్ళి పడితే ఆరు వరకు
ఓకేనా రమణ? బయటకు వచ్చేయండి మీరంతా, ముగ్గురు బయటకు వచ్చేయండి. ఆనంద్ కూడా బయటకు వచ్చేయాలి. ఆనంద్ మీరు వెళ్తారు, షార్ట్లో వెళ్తారు.
మీకు అక్కడ కంఫర్ట్ అయినా సార్? మళ్ళీ వెళ్తా, మళ్ళీ రావాలి కదా.
వెళ్తారు, ఇప్పుడు కాదు. అమ్మాయిని ఒకరిని వదిలేసే రండి, మీరు రండి.
నీళ్ళలో దాక్కుంటావా?
రెడీ.
ఏంటి పోతురాజు డ్యాన్స్ చేస్తాను సాంగ్ లాగా.
రెండు రెండు షాట్లు రమణ. ఫస్ట్ బిల్ డౌన్ ఒకటి ఇక్కడ అయిపో, దాని తర్వాత కట్ ఇమీడియట్ టైట్లో అమ్మాయిని తీసుకో.
ఓకే
ఆ బ్లాక్ మొత్తము చేసుకుంటుంది కట్టు. నువ్వు నువ్వు వెళ్ళాలి మళ్ళీ మూడో షాట్.
ఓకే.
టేక్.